Kumbh Mela నిర్వహణకు స్థలతీర్థ ప్రాశస్త్యం, నేపథ్యం పద్మ వరాహ మత్స్య స్కాంద పురాణాల్లో కనిపిస్తున్నది. రామాయణ భారతాల్లోనూ ఉల్లేఖనామాత్రంగా ప్రస్తావనలు పేర్కొంటున్నాయి. అమృతం కోసం సురాసురులు సాగించిన క్షీరసాగర మథనంలో కుంభం అంటే కుండలో వెలికి వచ్చినది అమృతం. దానిని రాక్షసుల పాలు కానివ్వకుండా కాపాడే ప్రక్రియలో దేవగురువు బృహస్పతి, సూర్యుడు, చంద్రుడు పాలు పంచుకున్నారని పురాణోక్తి. కుండ నుంచి అమృత బిందువులు తొణికిసలాడకుండా రక్షణ ఛత్రమైన పైమూతలాగా చంద్రుడు, కుండ పగలకుండా కిరణాల ఆవిరి పట్టిన సూర్యుడు కుంభాన్ని ఒడిసి పట్టుకుని రాక్షసులు సంగ్రహించకుండా దేవగురువు బృహస్పతి తమ శక్తియుక్తులు ఉపయోగించారని ప్రతీతి. ఆ తరువాత జగన్మోహిని రూపంలో మహావిష్ణువే రంగప్రవేశం చేసి రాక్షసులను మాయజేసిన ఘట్టం మనందరికీ తెలిసిందే. క్షీరసాగరం నుంచి అమృత భాండం వెలువడడానికి జగన్మోహిని స్వీకరించడానికి మధ్యకాలంలో సంరక్షణా బాధ్యతను వహించిన సూర్య చంద్ర బృహస్పతుల కక్ష్యాగమన గణాంకాలే కుంభమేళాకి మహాముహూర్తంగా చెబుతారు. కుంభం వీరి చెంత ఉన్న సమయంలోనే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ నాలుగు చుక్కల అమృతం ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ ప్రాంతాల్లో జారిపడిందని ఐతిహాసిక ప్రవచనం. అమృతం ఒలికిన చిలికిన ఈ ప్రాంతాలే తీర్థరాజాలుగా, మహాక్షేత్రాలుగా నీరాజనాలందుకుంటున్నాయి. సూర్యుడు మేషరాశిలో, బృహస్పతి కుంభరాశిలో ప్రవేశించినప్పుడు హరిద్వార్లోనూ, సూర్యచంద్రులు మకర రాశిలో, బృహస్పతి మేషరాశిలో సంచరిస్తున్నప్పుడు ప్రయాగ్రాజ్లోనూ, సూర్యచంద్రులు సింహరాశిలో ఏకస్థగమనం సాగిస్తున్నప్పుడు గోదావరి తీరంలోని నాసికా త్రయంబకంలోనూ నిర్వహిస్తారు. దీనినే సింహస్థ కుంభమేళా అని కూడా అంటారు. ఇక సూర్యుడు మేషరాశిలో, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఉజ్జయిని నగరం క్షిప్రా నదీ తీరంలో కుంభమేళాను నిర్వహిస్తారు. అయితే ఈ కుంభమేళాలు నాలుగు రకాలుగా మనకు చరిత్రలో కనిపిస్తుంటాయి. మూడేళ్లకోసారి ఈ క్షేత్రాల్లో ఒక్కొక్క ప్రాంతంలో పార్శ్వ కుంభమేళాలు జరుగుతాయి. ఇవి నాసిక్, ఉజ్జయిని, హరిద్వార్లలో ఏర్పాటు చేస్తారు. ఆరేళ్లకొక్కమారు అర్ధకుంభమేళా ఉంటుంది. ఇది గంగా తీరంలోని ప్రయాగ్రాజ్, హరిద్వార్లలో మాత్రమే నిర్వహిస్తారు. మాఘమేళా ప్రతి ఏటా మాఘమాసంలో వార్షిక క్రతువుగా సాగుతుంది. పన్నెండు సంవత్సరాలకొక్కసారి జరిపే పూర్ణ కుంభమేళా మాత్రం ప్రయాగ్రాజ్లో మాత్రమే నిర్వహించడం ఆనవాయితీ. గ్రహాల సంచారాన్ని బట్టి ప్రస్తుతం నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక సంరంభం మహాకుంభమేళా. గతంలో పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో దీనిని నిర్వహించారు. పన్నెండు పూర్ణ కుంభమేళాల కాల వ్యవధి అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తరువాత మళ్లీ మహాకుంభమేళాకి ప్రయాగ్రాజ్ వేదికగా నిలిచింది.